ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన బాధ్యతారహితంగా ఉన్నారు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని మేము చెప్తే వీళ్ళందరూ ఏమన్నారు? ఒంటికాల మీద లేచిరు కదా, ఏ అస్సలే లేదని. ఈరోజు వీళ్ళే చెప్తారు కదా కాళేశ్వరంలో అవినీతి జరిగిందని. కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పదు. ఎవడో అనామకుడు వచ్చి కాళేశ్వర నిర్మాణం పూర్తి దాంట్లో చాకచక్యంగా దాంట్లో చర్యలు తీసుకున్నారు, నిర్ణయాలు తీసుకున్నారంటే నేను ఒక మాట అడుగుతా. In the protocol, in the line, ఒక చీఫ్ మినిస్టర్ ఉన్న పవర్కి ఒక నామినేటెడ్ అయిన ఒక ఎంపీకి అసలు ఎంత పొరపచ్చాలు ఉంటాయి? అంటే సంతోష్ రావు గారు చెప్తే అక్కడ పనులు జరిగిపోయినాయా? అంటే ఈ విషయాలన్నీ మీకు ముందు తెలిసి కూడా మీరు చెప్పకపోవడము, అంటే మా దాకా వచ్చే వరకు మేమేమనం, మా దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు మాట్లాడతాం అనుకున్నారా? అంటే విషయాలు దాచిపెట్టినారా? దాచిపెట్టడం కూడా తప్పే, మీ సైడ్ నుంచి కూడా తప్పు ఉంది. సో ఇప్పటికన్నా మీరు నోరు తెరిచి చెప్పారు, మంచి సంతోషం. ఇంకా పూర్తి విషయాలు మాకు మీడియాగా కాదు చెప్పాల్సింది, పోయి సిబిఐకి చెప్పండి. మీ దగ్గర ఉన్న ఆధారాలు కూడా సిబిఐకి ఇవ్వండి.